అత్త అత్త కొడుకు అందరికీ అత్త.
రావాలి. నువ్వు కాదు, అందరిని తోలుకొని
మేమంటే మేము కేసులు రమ్మంటే రారు అట్లున్నది ఇక్కడ.
నాకు న్యాయం చేయి, నాకు న్యాయం
అదే మనం ఇప్పుడు అడగందే అడగంది అయితే ఓళ్ళు చేయరమ్మా.
ఆ, ఇప్పుడు ఒక మాట, మాకు అమ్మతో మేము వస్తాం, వేరేళ్ళకి ఆపద ఉంటే వాళ్ళు రావట్లేరు, అది ఉంది బాధ.
నాకు న్యాయం చేస్తే నేను చేస్తా నీకు. हमारा अच्छा करता हम हम भी तुम्हारा अच्छा.
ఆ, మేము ఎప్పుడైనా ఎక్కడైనా రమ్మన్నప్పుడు వచ్చేసినాం, కానీ ఎవరు ఇక వాళ్ళు రాకపోతే మేమేం చేయాలి?
ఏం చేయాలా? మేము తాగుతాయా మాకు గుడ్లా ఉన్నాయి.
మాట్లాడదాం రేపు కమిషనర్ తోటి, ఎల్లుండి కమిషనర్ తోటి మాట్లాడి కనీసం మొరమో ఏదన్నా వేయాలి కదా, అడుగుదాం, సరేనా?
మూడు సార్లు పోయినా కొట్ట నా నడమ పోయింది.
నిజామాబాద్ నగరంలోని నాగారం ప్రాంతంలో ఇరవై సంవత్సరాల క్రితం నుంచి దొడ్డి కొమరయ్య కాలనీల్లో పేదలు, ఇల్లు లేనటువంటి నిరుపేదలు ఇండ్ల స్థలాల పోరాటం నిర్వహించి ఇండ్ల స్థలాల కోసం ఈరోజు గుడిసెలేసుకొని రెండు దశాబ్దాలకు పైగా ఇక్కడే నివసిస్తున్నప్పటికీ వారికి ప్రభుత్వం ఇండ్ల పట్టాలు ఇవ్వకుండా, ఈరోజు ఇందిరమ్మ ఇండ్లని కట్టించకుండా తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి బతుకుతున్నటువంటి పేదలకి ఇప్పటిదాకా ఫారెస్ట్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ ఇది మీకు వర్తించదు అనేటువంటిది ఏమాత్రం చెప్పకుండా ఇక్కడ నల్ల కనెక్షన్లు, విద్యుత్ కనెక్షన్లు, అట్లాగే ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు అన్నీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మీకు ఇంటి పట్టాలు లేవు అనేటువంటి పద్ధతుల్లో ఈ పేదల్ని ఇబ్బంది పెట్టేటువంటి పద్ధతుల్లో ఈరోజు అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. దీన్ని సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని మున్సిపల్ కమిషనర్తో చర్చించి ఇక్కడున్నటువంటి పేదలందరికీ ఇంటి ట్యాక్సులను మంజూరు చేయాలా, అట్లాగే ఇంటి నంబర్లను ఇవ్వాలా, ఇంటి పట్టాలను ఇవ్వాలా, ఇందిరమ్మ ఇండ్లకు శాంక్షన్ చేయాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే మాత్రం ఈ పేదల పక్షాన సిపిఎం పార్టీ పోరాడుతుందని తెలియజేస్తా ఉన్నాం. ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
దొడ్డి కొమరయ్య కాలనీ పేదలకు ఇండ్ల పట్టాలను వెంటనే, దొడ్డి కొమరయ్య కాలనీ పేదలకు ఇండ్ల పట్టాలను వెంటనే.
ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
సిపిఎం సిపిఎం వర్దిలాలి ఎర్ర జెండా, వర్దిలాలి ఎర్ర జెండా.
జిందాబాద్, జిందాబాద్, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
దగ్గర కోసం మనం కొట్లాడదాం అనేటువంటిది మీరు ఆలోచించాలి. ఈరోజు కలెక్టర్ గారికి, ఈరోజు అధికారులకి కూడా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ పేదోళ్లకు పట్టాలు ఇయ్యాలా, ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు కట్టియ్యాలా, లేకపోతే ఊకుండేదే లేదు అనేటువంటిది మనం ప్రతిజ్ఞ తీసుకోవాల్సినటువంటి అవసరం. అట్లా కట్టియటం కోసం కొట్లాడదాం రండి, మేము కూడా వస్తాం. అవసరమైతే పట్టాల కోసం వాటి కోసం రేపు ఇల్లు ట్యాక్స్ వేయమని మనం మున్సిపల్ కమిషనర్ దగ్గరికి పోదాం. మన ఓటర్, మీ దగ్గర అందరి దగ్గర ఓటర్ లిస్టులు ఉన్నాయి, మీ అందరి దగ్గర ఆధార్ కార్డులు ఉన్నాయి, మీ అందరి దగ్గర రేషన్ కార్డులు ఉన్నాయి. అవి తీసుకొని పోదాం, అవి తీసుకొని పోదాం. ఎట్లా పట్టాలు ఇయ్యడో అడుగుదాం, ఎందుకు ట్యాక్స్ వేయడో అడుగుదాం. అవి ఇచ్చినాక నువ్వు ఎందుకు ఇందిరమ్మ ఇల్లు ఇయ్యవు?
కాబట్టి చాలామంది మనం ఇట్లా కొట్లాడడానికి ఇష్టపడక మేము లోపటి లోపటి చేపిస్తాం, మనిషికి ఒక పది పదేళ్ళు ఇయ్యండ్రి, ఇరవై ఏళ్ళు ఇయ్యండ్రి అనేటోళ్ళు తయారవుతున్నారు. నేను ఒక మాట చెప్తున్నా, మీ దాంట్లో కూడా కొంతమందికి గతంలో కొన్ని పట్టాలు ఇచ్చిర్రు, ఉన్నాయి పట్టాలు, ఆ విషయం కూడా నాకు తెలుసు, అవి పనికిరావు. ఇట్లనే మీ దగ్గర మనిషికి ఐదు పదివేలు తీసుకొని ఆ పట్టాలు ఇచ్చిర్రు. ఇప్పుడు అవి చూపెడితే మన ముఖం కూడా ఒకటి చూసే పరిస్థితి లేదు. రేపు ఇది కూడా అదే పరిస్థితి అవుతుంది. నువ్వు అధికారికంగా ఎంఆర్ఓనో మున్సిపల్ కమిషనరో కలెక్టరో అవి వాళ్ళ చేతుల మీదకి ఇస్తే నిజంగానే ఇవి వచ్చినాయి అనేటువంటిది మనకు అర్థమవుతుంది.
చెప్పండి.
నిజామాబాద్ జిల్లాలో ప్రజా సమస్యల పరిష్కారం పట్ల అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు కానీ ఈరోజు తీవ్రమైనటువంటి నిర్లక్ష్యాన్ని వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రధానంగా బోధన్ ప్రాంతంలో ఉన్నటువంటి నిజాం షుగర్ ఫ్యాక్టరీ ప్రారంభించటానికి గతంలో ఎంపీ ధర్మపురి అరవింద్ మెట్పల్లి నుంచి బోధన్ దాకా పాదయాత్ర నిర్వహించి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోతే రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచైనా మేము బోధన్ నిజాం షుగర్ ఫ్యాక్టరీని ప్రారంభిస్తామని హామీ ఇచ్చి పది సంవత్సరాలు అవుతా ఉన్నది. ఇంతవరకు దాని మీద ముందడుగేసినటువంటి పరిస్థితి లేదు. గతంలో బీఆర్ఎస్ అదే పద్ధతుల్లో దాటవేసింది. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక ఉపసంఘాన్ని వేసి ఉపసంఘం పర్యటనలు జరిపి తీరా ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా ఉన్నది. రెండు సంవత్సరాల దగ్గర అవుతా ఉన్నది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. కానీ ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీని పునరుద్ధరణకు తీసుకోవాల్సినటువంటి చర్యలను కానీ ఒక్క అడుగు ముందుకేసినటువంటి పరిస్థితి లేదు, ఒక్క పైసా నిధుల్ని కేటాయించినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే అందులో పనిచేసినటువంటి కార్మికులకి వేతనాలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. రైతాంగానికి చెరుకు పండించడానికి కావలసినటువంటి సౌకర్యాలని కల్పించేటువంటి పరిస్థితి లేదు. ఈ రకంగా ఇక్కడ ఎన్నికైనటువంటి శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు కానీ అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి దీనికి కావలసినటువంటి ఏర్పాట్లని అమలు జరపటంలో స్థానిక శాసనసభ్యులు ముందడుగేయట్లేదు, రాష్ట్ర ప్రభుత్వం దానిపైన చర్యలు చేపట్టడం లేదు, కేంద్రం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నది. ఈ వైఖరి విడనాడాలా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి ఉపాధి అవకాశాల్ని కల్పించాలా. అదేవిధంగా ఈరోజు అనేక గ్రామాల్లో సరిగా రోడ్లు ఉండటం లేదు, గుంతలు గుంతలు పడి ఉన్నాయి. అదేవిధంగా మురికి కాలువలు లేవు. ఏ రకమైనటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఈరోజు ప్రారంభించారు తప్ప వాటికి కావలసినటువంటి బిల్లుల్ని మంజూరు చేయటంలో కానీ, అట్టడుగు వర్గాల ప్రజలకి ఇండ్ల ఇండ్లని నిర్మించి వాళ్ళకి కల్పించటంలో కానీ ఇంకా శ్రద్ధను పెంచాలని, అట్లాగే ఏదైతే ప్రభుత్వం మహిళలకు ఇస్తామన్నటువంటి రెండు వేల ఐదు వందల రూపాయల నెలకు, కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు, అట్లాగే ఇతరత్ర అనేక హామీలు ఇచ్చిర్రు. వాటి అమలు కోసం ఈ ప్రభుత్వం నిధుల్ని కేటాయించాలా. ఏదైతే ఈరోజు వృద్ధులు, వితంతువులు, వికలాంగులకి పెన్షన్లను పెంచుతామన్నారో వాటి మీద కూడా ప్రభుత్వం నిర్ణయం చేయాలా. లేకపోతే ప్రజలు గత ప్రభుత్వం పట్ల ఏ రకమైనటువంటి వ్యతిరేకతని పెంచుకున్నారో ఈ ప్రభుత్వానికి కూడా అదే పద్ధతుల్లో ప్రజలు వ్యతిరేకత పెంచుకొని తగిన గుణపాఠం చెప్తారని తెలియజేస్తాం.